أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ربنا إنك جامع الناس ليوم لا ريب فيه إن الله لا يخلف الميعاد. إن الذين كفروا لن تغني عنهم أموالهم ولا ولا أولادهم من الله شيئا أولئك هم الوقود النار. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడ అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరులారా, సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక. ఆమీన్. మనం ఇంతవరకు మానవులందరి కోసము విశ్వప్రభువు సర్వలోక సృష్టికర్త అల్లాహ్ పంపినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి మూడవ అధ్యాయం తొమ్మిది పది వాక్యాల అరబ్బీ మూలమును విన్నాము. ఈ వాక్యాల్లో దైవం ఒక నిజమైనటువంటి దైవభీతిపరుడు విశ్వాసి ఏ విధంగా దైవాన్ని ప్రార్థిస్తాడో చెప్తున్నాడో. ఈ విధంగా దైవాన్ని ఆ విశ్వాసి పరలోక కాంక్ష పరలోక సాఫల్యాన్ని కాంక్షించే ఒక దైవభీతిపరుడు ఈ విధంగా ప్రార్థిస్తాడు. ఓ దైవమా, మాకు సరైనటువంటి మార్గాన్ని చూపించావు, అయితే మా మనస్సు వక్ర మార్గం వైపునకు మరి వెళ్లకుండా మమ్మల్ని రక్షించు అని. అలాగే నిశ్చయంగా నీవు మానవులందరినీ ఒక రోజున సమావేశపరుస్తావు, ఆ రోజు రావడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. నీవు ఎన్నడూ ఆడిన మాట తప్పేవాడవు కావు. ఇది ఒక దైవ విశ్వాసి దైవాన్ని ప్రార్థిస్తాడు. ఏమని? నిశ్చయంగా నీవు మానవులందరినీ ఒక రోజున సమావేశపరుస్తావు. మహాశలాలు, దానినే తీర్పు దినమని, జడ్జిమెంట్ డే అని మనము పిలుస్తాము.
ప్రతి దైవ ప్రవక్త, దైవ గ్రంథము ఈ దినాన్ని గురించే మానవాళిని హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే అది ప్రజల మధ్య జయాపజయాల దినం అవుతుంది. నిజమైనటువంటి సాఫల్యం ఎవరు పొందారో, నిజంగా ఎవరు నష్టపోయారో అక్కడ మనకు తెలుస్తుంది. ఈ ప్రపంచంలో లభించే విజయం కానీ పరాజయం కానీ అది ఏమాత్రం కూడా శాశ్వతం కావు. నిజమైనటువంటి విజయం ఏమిటి, నిజమైనటువంటి అపజయం ఏమిటి అనేది ఆ రోజున మనకు తెలిసిపోతుంది. మహాశిలారా, ఎవరైతే కృషి చేస్తాడో, దేనికైతే కృషి చేస్తాడో అది అతనికి తప్పనిసరిగా దక్కే తీరుతుంది. దైవం ఆ విషయాన్ని మరి చెప్పడం జరిగింది. దేని గురించి అయితే కృషి చేస్తాడో, ఒక వ్యక్తి మంచి మార్గంలో కృషి చేస్తున్నాడు అనుకోండి, అతనికి అది దక్కుతుంది. మరి ఎవరైతే చెడు మార్గంలో కృషి చేస్తూ ఉంటాడో, పూర్తి మనస్సు పెట్టి ఆ చెడును సంపాదించుకోవడం కోసం ఎవరైతే కృషి చేస్తూ ఉంటాడో అతనికి కూడా ఆ చెడు దక్కుతూనే ఉంటుంది. అయితే ఈ ఇది ప్రపంచం వరకే. పరలోకంలో అయితే మహాశైలారా, ఎవరైతే మంచి కోసం పాటుపడతాడో, మంచిని సంపాదించుకోవడం కోసం ఎవరైతే కృషి చేస్తాడో, సత్యం కోసం ఎవరైతే పోరాడతాడో అతను నిశ్చయంగా విజయాన్ని సాధిస్తాడు. ప్రపంచంలో అతను ఆ సత్యం కోసం పోరాడుతూ ఉన్నప్పుడు అందరి దృష్టిలో చులకనైపోవచ్చు, అందరూ అతన్ని తేలిగ్గా తీసుకోవచ్చు, అందరూ అతన్ని ఏమాత్రం కూడా పనికిరాని వాడిగా మరి భావించవచ్చు. కానీ దైవం దృష్టిలో అతను ఎంతో ఎంతో ఉన్నతుడే ఉండవచ్చు. ఎందుకంటే సత్యం కోసం ఎవరైతే పోరాడుతుంటాడో అతనికి ఈ జీవితం అంతా కూడా కష్టాలమయంగానే ఉంటుంది, అనేక కడగండ్లు కలుగుతూనే ఉంటాయి. అయితే అతను ఎంత మాత్రం కూడా వాటికి వెరవకుండా దైవ మార్గంలో సత్యం కోసము, ధర్మం కోసం ముందుకు పోతాడు. ప్రపంచంలో విజయం లభించకపోయినా పరలోకంలో నిజమైనటువంటి సాఫల్యం మాత్రం అలాంటి వాళ్ళదే. మరి మనం కొంతమందిని చూస్తాము, చెడు మార్గంలో కృషి చేస్తూ ఉంటారు. అనేక కోట్ల రూపాయల ప్రజ ప్రజాధనాన్ని, ప్రజల యొక్క సొమ్మును మరి కబళించి వేస్తుంటారు. మనం చూస్తుంటాము కోటాను కోట్ల రూపాయలు, అది రాజకీయ నాయకులు కానివ్వండి, మరొకరు కానివ్వండి, ఆర్థికవేత్తలు కానివ్వండి, మరి కోటాను కోట్ల ప్రజాధనాన్ని వాళ్ళు కబలించి వేయడము, వాళ్ళు తినివేయడం మనం చూస్తూనే ఉన్నాము. అంతేకాదు, ఈ ప్రపంచం ఎలాంటిదంటే ఎవరైతే ఆ విధంగా ఇతరుల హక్కులను కొల్లగొట్టి ధనాన్ని సంపాదిస్తుంటారో వాళ్ళను పెద్ద గౌరవంతో చూడడం చూస్తూనే ఉంటాము.
మహాశైలరా, అయితే అది ప్రపంచం వరకు మాత్రమే పరిమితం. పరలోకంలో ఎవరైతే సత్యం కోసము, ధర్మం కోసము, న్యాయం కోసము పోరాడతాడో అటువంటి వ్యక్తి విజయం సాధిస్తాడు. ఎవరైతే ఇతరుల హక్కులను కొల్లగొడు కొల్లగొడుతూ ఈ ప్రపంచంలో తన స్థానాన్ని నిర్మించుకుంటాడో పరలోకంలో మాత్రము అతను వైఫల్యమే చెందుతాడు. ఇది టూకీగా మనము మన జీవితం యొక్క గమ్యాన్ని తెలుసుకోవచ్చు ఈ విధంగా. మరి ఒక దైవ విశ్వాసి అనుక్షణం కూడా పరలోకాన్ని దృష్టిలో పెట్టుకుని, తీర్పు దినాన్ని దృష్టిలో పెట్టుకుని అతను తన జీవితాన్ని గడపడం జరుగుతుంది. ప్రపంచంలో లభించే తాత్కాలిక తళుకు బిళుకులకు అతను ఎంత మాత్రం కూడా లొంగడు. ఇది కాదు కదా శాశ్వతము, దీనికోసము నేను నా పరలోకాన్ని నాశనం చేసుకోకూడదు. కొద్దిపాటి ఈ జీవిత అవసరాలకు, ప్రాపంచిక తళుకు బెళుకుల కోసము నేను నా పరలోకాన్ని నాశనం చేసుకోకూడదు అని అతను తన మనసుకు ఎంతగా నచ్చినప్పటికీ కూడా వాటి నుండి దూరంగా ఉంటాడు. ఎందుకంటే ఒక దినాన దైవం ముందు నిలబడాలి, అతను సమాధానం చెప్పుకోవాలి, తాను చేసే ప్రతి పనికి సంజాయిషి ఇచ్చుకోవాలి. ఈ భయం ఎవరిలోనైతే ఉంటుందో మహాశయులారా, ప్రపంచం యొక్క ఆకర్షకాలకు ఆకర్షణలకు లొంగకుండా మరి అతను తన జీవితాన్ని గడుపుతాడు. ప్రజల దృష్టిలో చులకనవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, ఏ మాత్రం కూడా పనికిరాని వాడిగా పరిగణింపబడచ్చు. కానీ దైవం దృష్టిలో పరలోకంలో తీర్పు దినాన అందరికంటే ఎక్కువగా ఉన్నత స్థానాన్ని పొందేవాడు అటువంటి వ్యక్తి అయి ఉంటాడు. మరి ఒక దైవ విశ్వాసి ప్రార్థిస్తాడు, ఓ దైవమా, నీవు ఒక రోజున నిశ్చయంగా మానవులందరినీ ఒక రోజున సమావేశపరుస్తావు. ఆ తీర్పు దినమే లేకపోతే మహాశైలారా ఒక్కసారి ఆలోచన చేయండి, ఎన్ని నేరాలు, ఎన్ని ఘోరాలు, ఎంత మారణకాండ జరుగుతుంది మతం పేరుతోటి, కులం పేరుతోటి, జంతువుల పేరుతోటి. ఈ రోజున మనిషిని మనిషి చంపుకోవడము మనము ఈ విధంగా చూస్తున్నాం కదా. వాళ్ళను శిక్షించే వాళ్ళు ఎవరు కూడా కనిపించడం లేదు. తీర్పు దినం అనేది ఒకటి లేకపోతే అన్యాయానికి గురైన వారికి న్యాయం ఎక్కడ దొరుకుతుంది? ఈ రోజున వంద మంది తప్పు చేస్తే మనము ఒక ముగ్గురునో నలుగురునో పట్టుకుని శిక్షించగలుగుతున్నాము. మిగతా వాళ్ళందరూ కూడా తమ ధన బలంతో, అధికార బలంతో, మరొక దానితోటి స్వేచ్ఛగా తిరుగుతుంటారు. ఒకవేళ వాళ్ళను జైల్లో వేసినప్పటికీ మూడు నాలుగు రోజుల తర్వాత తిరిగి బయటకు వచ్చేస్తుంటారు. ఇది కాదు ప్రపంచ న్యాయం ఇదా ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ప్రపంచ న్యాయ సూత్రాలన్నీ కూడా సాక్ష్యాధారాల మీద ఆధారపడి ఉంటాయి. అతను అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా అనేది వాళ్ళకి అనవసరం.
మానవ నిర్మితమైనటువంటి చట్టాలు ఈ విధంగా అనేక లొసుగులతోటి లోపాలతోటి ఉంటాయి. కాబట్టి మనిషికి ఇక్కడ సరైనటువంటి న్యాయం దక్కదు. కాబట్టి అందరికీ సమానమైనటువంటి న్యాయం దక్కాలి అంటే, అన్యాయానికి గురైన వారికి నిజమైనటువంటి న్యాయం దక్కాలి అంటే తప్పనిసరిగా అది తీర్పు దినంలోనే సాధ్యమవుతుంది. ఒక దైవ విశ్వాస అనుక్షణం కూడా ఈ తీర్పు దినాలు తీర్పు దినాన్ని గురించి, సమావేశపు దినాన్ని గురించి ఆలోచన చేస్తూ తన జీవితాన్ని గడుపుతాడు. ప్రార్థన కూడా అదే విధంగా చేస్తాడు. నీవు నిశ్చయంగా మానవులందరినీ ఒక రోజున సమావేశపరుస్తావు. ఆ దినము రావడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. అతను భూమి ఆకాశాలు ఏకమైపోయినప్పటికీ కూడా ఈ విశ్వాసం నుండి ఎంత మాత్రం కూడా మరలడు. అతని విశ్వాసమే తీర్పు దినం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందుకని అతను తప్పుల నుండి దూరంగా ఉంటాడు. సమాజాన్ని ఆ తప్పుల నుండి వారించడం కోసం కృషి చేస్తూ ఉంటాడు. ధర్మము, న్యాయము, సత్యం అంటే ఇదే మహాశిలరా. దైవం ఒక్కడు అన్న సత్యము, ఆయన సర్వమానవాళిని సమానంగా సృష్టించాడు అన్న సత్యము. ఇక్కడ ఎవరిపై ఎవరికి ఆధిక్యత అనేది లేదు, అందరూ కూడా సమానమే. దైవం దృష్టిలో అందరూ కూడా సమానమే. దైవభీతి ఎవరిలోనైతే ఎక్కువగా ఉంటుందో వారు మాత్రమే దైవానికి చేరువ అవుతారు తప్పించి ఇక్కడ మనిషి కల్పించుకున్నవి ఏవి కూడా అతని వెంట రావు అన్న సత్యాన్ని మనిషి ఎప్పుడైతే గ్రహిస్తాడో మహాశిలరా, అతని జీవిత విధానమే మారిపోతుంది. మరి అంతేకాదు, దైవం ఎన్నడూ కూడా ఆడిన మాట తప్పేవాడు కాడు. మనుషులు ఆ బలహీనులు కాబట్టి ఈ రోజు ఒక మాట మాట్లాడితే రేపు ఇంకొక మాట మాట్లాడతారు. అవసరం కొద్దీ ఒక మాట మాట్లాడతారు, ఆపదలో ఇంకొక మాట మాట్లాడతారు, ప్రమాదం వస్తే ఇంకొక మాట మాట్లాడతారు. కానీ దైవం ఎన్నడూ కూడా ఆడిన మాటను తప్పేవాడు కాడు. ఆయన నిశ్చయంగా తీర్పు దినాన్ని గురించి చెప్పడం జరిగింది. అది తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. అది రానట్లయితే మహాశిలరా, ఇక్కడ న్యాయం అన్నదానికి అర్థం లేదు. అన్యాయానికి గురైన వారికి న్యాయం దక్కుతుంది అన్న అన్నదానికి అర్థమే లేదు. కాబట్టి ప్రపంచంలో వాళ్లకు న్యాయం దక్కకపోయినా తీర్పు దినాన్న మరి అందరికీ సమానమైనటువంటి న్యాయం దక్కుతుంది. దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. ఆ దినాన్న కొమ్ములు ఉన్నటువంటి ఒక జంతువు కొమ్ములు లేని మరొక జంతువును పొడిచినప్పటికీ దానికి కూడా న్యాయం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంతేకాదు, మీరు ప్ర ఏ చిన్న విషయం మంచి పని చేసినా దాన్ని లెక్కలోకి తీసుకోవడం జరుగుతుంది. ఏ చిన్న విషయం తప్పు చేసినప్పటికీ దాని గురించి కూడా మరి లెక్క అడగడం జరుగుతుంది అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. కాబట్టి మహాశైలరా, ఒక జీ ఒక విశ్వాస జీవిత విధానం అంతా కూడా మరణం తర్వాత రాబోయే జీవితము, తీర్పు దినము, తీర్పు దినంలో ఎదుర్కొనే అతను ప్రశ్నలు, దైవం ముందు సంజాయిషి ఏ విధంగా ఇచ్చుకోవాలి అన్న ఆలోచన ధోరణి మీదే అతని జీవితం ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా ఎవరిలోనైతే జీవితంలో మార్పు సంభవించిందో నిజంగా వాళ్ళ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. ఒక మంచి వ్యక్తిగా, ఒక దైవభీతి పరునిగా మారతాడు, నైతికబద్ధమైనటువంటి వ్యక్తిగా అతను రూపొందుతాడు. ఇటువంటి వ్యక్తులతో సమాజం కూడా ఎంతో శాంతిగా, నైతికంగా అలరాడుతుంటుంది. కాబట్టి దైవం పంపినటువంటి చివరి ప్రవక్త, చివరి గ్రంథం యొక్క లక్ష్యం కూడా ఇదే. మనిషిని సంపూర్ణమైనటువంటి నైతికబద్ధమైనటువంటి మనిషిగా మార్చి ఇటువంటి మనుషులతో సమాజాన్ని శాంతిమయం చేయడము, నైతికమయం చేయడమే దైవం పంపినటువంటి గ్రంథం యొక్క అంతిమ లక్ష్యము. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకుందాం. ఏ విషయాలైతే మన ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని సృష్టికర్త అల్లాహ్ మీకు నాకు మనందరికీ కూడా ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.